ఈ ఇన్ఫ్లేషన్ చూడు ఎలా పెరిగిపోతుందో, నెల గడిస్తే చాలు అనే మైండ్ సెట్కి వచ్చేసారు జనాలు.
అవును డాడీ. డాడీ, మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం కదా, అది ఎంత కవరేజ్కి తీసుకున్నాము?
Fifty lakhs plan.
Fifty ల్యాక్సా? ఎందుకంత ఎక్కువకి తీసుకున్నాము?
నాన్న, మెడికల్ ఇన్ఫ్లేషన్ రేటు ఎంత పెరిగిందో తెలుసా?
Seven to eight percent.
కాదు, ఫోర్టీన్ పర్సెంట్ రా.
Fourteen పర్సెంటా? నిజమా?
జనాల్లో ఒక రాంగ్ పర్సెప్షన్ ఉందిరా. ఏ two lakhs, three lakhs, five lakhs health insurance ఉంటే చాలు అని అనుకుంటున్నారు. ఒకవేళ నీ మెడికల్ బిల్లు ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ వస్తే ఇప్పుడు ప్రాబ్లం ఏంటో తెలుసా? ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ డబ్బులు ఇవ్వడానికి ఎవరు ముందుకు రారు. అదే త్రీ ఓ ఫోర్ ఓ ఫైవ్ ల్యాక్స్ అనుకో, క్రెడిట్ కార్డులు వాడో ఫ్రెండ్స్ రిలేటివ్స్ అడిగి అరేంజ్ చేసుకోవచ్చు. Health insurance real purpose highest medical bill ని కవర్ చేయడం. ఏదో తీసుకున్నామంటే తీసుకున్నామని కాదు.
కానీ ప్రీమియం చాలా ఎక్కువ ఉంటుందేమో కదా.
ఇలాగే జనాలందరూ ఆలోచిస్తున్నారు. నువ్వు కరెక్ట్ ప్లేస్ నుంచి ఇన్సూరెన్స్ తీసుకుంటే premium per month four to five hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ కవరేజ్ ల్యాక్స్ క్రోర్స్ లో ఉంటుంది. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కూడా తీసేశారు. నువ్వు కట్టే ప్రీమియం కి టెన్ ల్యాక్స్ కవరేజ్ ప్లేస్ లో ట్వంటీ ల్యాక్స్ కవరేజ్ వస్తుంది.
మరి సెటిల్మెంట్ క్లెయిమ్ పరిస్థితి ఏంటి? అది టైంకి అయిపోతుందా?
డెడికేటెడ్ రిలేషన్షిప్ మేనేజర్ ఉంటారు. క్లెయిమ్ ప్రాసెస్ మొత్తం థర్టీ మినిట్స్ లో అయిపోతుంది. కొన్ని హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ లో అయితే డయాబెటీస్, థైరాయిడ్, బీపీ, ఆస్తమా ఇలాంటివి కూడా డే వన్ నుంచే కవర్ అవుతాయి.
నైస్. ఇప్పుడు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ప్రాసెస్ ఏంటి? నేను కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నా.
చాలా సింపుల్.
మెడికల్ ఎమర్జెన్సీ ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు, సేమ్ లైక్ కోవిడ్ లాగా.
హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని మిమ్మల్ని మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోండి.
ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ మాయలో ఈ జీవుడు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు అని ఎప్పటికీ గ్రహించలేడు. కారణం దేహాత్మబుద్ధి. మనము ఎన్ని రకాలుగా చెప్పుకున్నా, సత్యము గురించి ఎంత అవగాహన తెచ్చుకున్నా, నీవు అదే ఉన్నావు, తత్వమసి వాక్యములు, వేదము ఏం చెప్తుంది, వేదాల సారాంశము ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, నీవు అదే ఉన్నావు, you are that only, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును, ప్రజ్ఞానం బ్రహ్మ, బ్రహ్మమే అన్నిటికన్నా గొప్పదైనది అని మనం ఎన్ ఎంత బ్రహ్మము గురించి చెప్పుకున్నా ఆత్మ గురించి చెప్పుకున్నా, ఎంత అవగాహన తెచ్చుకున్నా అది మన మనోపరిధిలోకి ఉండదు. మన మనోపరిధి దాటి అతీతంగా ఉన్నది ఆత్మ. కాబట్టి ఇక్కడ ఆత్మని గురించి, సత్యము గురించి జీవుడికి ఎంత చెప్పినా, ఎంత అవగాహనకి వచ్చినా అది ఆత్మ తనకు తానుగా ప్రకటించే వరకు ఈ జీవుడికి ఆత్మ అంటే ఏమిటో తెలియదు, ఎప్పటికీ తెలుసుకోలేడు కూడా. ఎందుకని? ఈ ఆత్మ మనోపరిధిలో ఉండదు. ఇప్పుడు ఈ మనోపరిధిలో ఉన్నవి ఏమిటి? సంసారము, ఈతి బాధలు, సుఖదుఖాలు, కష్టనష్టాలు, జయాపజయాలు, కర్తృత్వ భోక్తృత్వాలు, ఇలా భేద దృష్టి, ఇలా అన్ని అన్ని వ్యక్తిత్వము, ప్రపంచ జ్ఞానము, విషయ జ్ఞానములు, విషయ చింతనలు, ఇవన్నీ ఆలోచనలు, వృత్తులు, సంకల్పాలు, కోరికలు, దుఃఖాలు, రాగద్వేషాలు, ఇవన్నీ అనుభవంలో ఉంటాయి ఈ జీవుడికి. ఇవన్నీ ఎవరికి సంబంధించినవి? నీకు సంబంధించినవి, నీ వ్యక్తిత్వానికి సంబంధించినవి. ఇవన్నీ మనస్సు కల్పించుకున్నవి. మనస్సు అనే కిటికీలోంచి చూస్తే నీకు ప్రపంచము, ఇతరులు, స్త్రీ అని పురుషుడని ఇలా భేదభావం ఏర్పడుతుంది. సుఖదుఖాలుంటాయి, పుణ్యపాపాలుంటాయి, జన్మలు, పునర్జన్మలు, చావు, మరణము, పుట్టుక, మరణము, ఇలా అన్నీ ఉంటాయి. కానీ అటుపరంగా చూస్తే, ఆత్మ వైపు నుంచి చూస్తే అసలు ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, అసలు సృష్టే లేదు. కాబట్టి ఇవన్నీ ఎవరికి అనుభవంలోకి ఉన్నాయి అంటే ఈ మనస్సుకి. ఎవరు కల్పించుకున్నారు? నీ మనస్సు కల్పించుకొని ఈ సుఖదుఖాలు అనుభవిస్తుంది. ఇవన్నీ నీ మనోకల్పితాలు, నీ మనోపరిధిలో ఉన్నాయి. ఇవన్నీ ఆత్మ పరిధిలో లేవు. ఆత్మ అనే కిటికీ నుంచి చూస్తే అసలు సృష్టే లేదు. అది ఎరుక లేక ఉనికితో కూడి తనకు తానుగా సత్యం, ధర్మం, జ్ఞానంగా అది ప్రకాశిస్తూ ఉంది. అది స్వయం ప్రకాశము. దాన్ని ప్రకాశింపచేసే రెండవ ఎరుక కానీ రెండవ ఆత్మ కానీ ఈ సృష్టిలో లేనే లేదు. అందుకే భగవాన్ ఏమన్నారు? ఉన్నది యథార్థముగా ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. అంటే ఒకటే నేను ఉంది, రెండు నేనులు లేవు. ఆత్మ నేను, అహంకారము నేను అనేవి రెండు లేవు, ఉన్నది ఆత్మ నేను మాత్రమే. మరి ఈ అహంకారము నేను ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఈ మనస్సు ఎక్కడిది అని ఆలోచించి విచారణ చేయమన్నారు భగవాన్ రమణులు. అది పుట్టిందేమో గమని చూడమన్నారు, అది ఉద్భవించిందేమో గమనించు అన్నారు. అంతేగాని అది పుట్టింది దాన్ని నశింప చేయాలి అని అనలేదు. కాబట్టి మనస్సు అనేది అసలు లేనే లేదు, అది ఒక కల్పన మాత్రమే, ఒక మాయాజనితమైన ఒక మిథ్య మాత్రమే. ఇప్పుడు కుందేటికి కొమ్ములు ఉన్నాయి అంటాము. నిజంగా కుందేటికి కొమ్ములు ఉన్నాయా? లేవు. గొడ్రాలి బిడ్డ అంటాము. నిజానికి గొడ్రాలి మాటల్లో బిడ్డ ఉంది అనుకుంటాము. నిజానికి మనం విచారణ చేస్తే గొడ్రాలికి బిడ్డ ఏమిటి అని మనం అందరం అనుకుంటాము. అలాగే మనస్సు ఉంది అనుకుంటాము. విచారణ చేస్తే అనుగ్రహం చేత మనస్సు లేదు అని తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, జీవుడికి ఉండదు. అంటే ఆత్మ ప్రకాశంలో అసలు జీవుడు ఉండడు, అక్కడ జీవభావన ఉండదు. అందుకని ఆత్మ అనుభవం ఆత్మకే, జీవుడికి ఉండదు. ఇప్పుడు శంకరుల అనుభవము, గురువు గారి అనుభవము, లేకపోతే దక్షిణ రమణ మహర్షి అనుభవము, ఇలా వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండవు. ఎందుకని? అసలు ఈ వ్యక్తిత్వం అనేది ఆత్మ పరిధిలో ఉండదు కాబట్టి. ఆత్మ తనకు తానుగా సబ్జెక్టు ఆబ్జెక్టు తనై తను తాను తన ఉనికిని తానుగా గ్రహిస్తూ ఉంటుంది. అదే సబ్జెక్టు అదే ఆబ్జెక్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ చూసేవాడు చూడబడేది, సబ్జెక్టు ఉంటుంది, ఆబ్జెక్టు ఉంటుంది. ఇటు పక్క నుంచి చూస్తున్న మనిషికి, ఈ మా ఈ మనస్సుతో చూస్తున్న ఈ జీవుడికి. కాబట్టి ఇక్కడ వీడు చూసేవాడు, ద్రష్ట దృశ్యము ఉన్నాయి. కాబట్టి ఈ చూచేవాడు ఉన్నంత కాలము చూడబడేది ఉంటుంది. చూచేవాడు లేకపోతే ఇక చూడబడేదే ఉంది. అందుకనే భగవాన్ అంటారు, నేను అనే మూలతలంపు పుడితే సకలము పుడుతుంది. నువ్వు సకలాన్ని చూస్తావు, సకలాన్ని గ్రహిస్తావు. ఈశ్వర భావన, జగత్ భావన, జీవ భావనలు కలుగుతాయి. మరి అలాగే నేను అనే మూలతలంపు నశిస్తే జీవభావన, ఈశ్వర భావనలు, జగద్భావనలు కూడా నశిస్తాయి. కాబట్టి ఇవన్నీ నీ మూల తలంపుని ఆధారంగా చేసుకున్న ఆలోచనలే తప్ప అవి నిజము కాదు. అందుకనే ఆలోచనలు పేక మేడల లాంటివి అంటారు భగవాన్ రమణులు. వాటికి ఉనికి లేదు. ఇప్పుడు పుడుతుంది, మరుక్షణం నశిస్తుంది. దేహం ఎట్టయితే పుడుతుంది, నశిస్తుంది, అలాగే ఆలోచనలు కూడా పుడతాయి, నశిస్తాయి. వాటికి ఉనికి లేదు, విలువ లేదు అన్నారు. దాని గురించి నీవు ఆలోచించాల్సిన అవసరం లేదు. వచ్చే ఆలోచనని విస్మరించు. నీ ద్వారా ఏది చేయించాలో అది ముందుగానే నిర్ణయించబడి ఉన్నది. ప్రతి ఒక్కరి ప్రారబ్ధము ముందుగానే నిర్ణయించబడ్డది, దాంట్లో మార్పులు చేర్పులు లేవు. అందుకని భగవాన్ అంటారు, నీవు తెచ్చుకున్న పిడికెడు ప్రారబ్ధం అనుభవించటానికే ఈ దేహము వచ్చిందే తప్ప లేకపోతే ఈ మనస్సు వచ్చిందే తప్ప లేకపోతే ఈ మనస్సుకి ఈ దేహంతో ఏం పని అన్నారు. కాబట్టి నువ్వు తెచ్చుకున్నది అది అనుభవించి తీరాల్సిందే, దాంట్లో మార్పులు ఉండవు, చేర్పులు ఉండవు. అందుకని ఈ అటా అయినా ఇప్పుడు ఈ అనుభవం, ఈ తెచ్చుకున్నదంతా, ఈ ప్రారబ్ధము, ఈ కర్మలు, జన్మలు, ఇదంతా ఇవన్నీ మళ్ళీ మనస్సుకి సంబంధించినవే, ఈ మనస్సే అనుభవించాలి అంటారు. మరి ఆత్మపరంగా చూస్తే జన్మలు లేవు, కర్మలు లేవు, చావు లేదు, పుట్టుక లేదు. ఎందుకని లేవు? అసలు ఆత్మలో అసలు ఈ ద్వయీభావము కానీ ఈ మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి, ఈ మనోబుద్ధ చిత్తహంకారములు అసలు అక్కడ నిలవనే నిలవలేవు. అక్కడ జీవభావన ఉండదు. అందుకని ఆత్మ ఏకము అద్వయము అంటే అది తనకు తానుగా ఉంటుంది, రెండవది లేకుండా ఉంటుంది. అక్కడ అన్యచింతన ఉండదు ఆత్మకి. ఇక్కడ జీవుడికి అన్యచింతన ఉంటుంది, ఆత్మకి వృత్తులు ఉండవు. ఇక్కడ జీవుడికి అన్ని వృత్తులే. నిద్ర ఒక నిద్ర ఒక వృత్తి, ఆలోచించడం ఒక వృత్తి, పని చేయటం ఒక వృత్తి, అన్ని వృత్తులే, అన్ని ఆలోచనలే. ఆత్మలో ఏ ఆలోచనలు లేవు. కాబట్టి ఇక్కడ అక్కడ ఇక్కడ అన్ని ఈ జీవుడికి ఆలోచించడం సహజము, అక్కడ ఆత్మకి ఆలోచన లేకపోవటము సహజము. కానీ నీ నిజస్వభావం ఏమిటంటే, నీ నిజస్థితి ఏంటంటే ఆలోచన ఆలోచించటం కాదు నీ నిజస్థితి, ఆలోచన లేకుండా ఉండటమే నీ నిజస్థితి, అదే నీ సహజ స్థితి అంటారు భగవాన్ రమణులు. అందుకని ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకో. Please keep your mind quiet, sit and keep your mind quiet అన్నారు. నీవు ఇక్కడ చేయవలసిందల్లా నీ మనస్సుని నిశ్చలంగా ఉంచుకుంటమే, అంతకు మించి నీకు వేరే మార్గము లేదు. ఎందుకని లేదు? ఈ జీవుడు ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేడు కాబట్టి. ఆత్మ అనుగ్రహంతో తనకు తానుగా ప్రకటితమయ్యేంత వరకు ఈ ద్వయీభావన, ఈ దేహాత్మ బుద్ధి అది నశి అది ఆ ప్రకటితంలోనే నశిస్తుంది. అది ప్రకటించేంత వరకు వీడికి ఈ దుఃఖము తప్పదు. అందుకని మనము ఇక్కడ చేయవలసింది ఏంటంటే, మాయ ఉంటే ఉండని, మాయా is not real అని గ్రహించాలి. సంసారం ఉంటే ఉండని, దుఃఖం ఉంటే ఉండని, అది నిజము కాదు, అది అసత్యము అని గ్రహిస్తే చాలు. ఈ జీవుడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మనం అన్నీ సత్యంగానే భావిస్తున్నాం కదా. కాబట్టి ఇదంతా అసత్యము, అనిత్యము అని గ్రహిస్తే చాలు. వాటి జోలికి వెళ్ళకుండా కొంత శరణాగతి భావనతో పూర్తిగా నీవు శరణాగతి చెందలేకపోయినా భగవంతుణ్ణి నమ్ముకుంటే, అంటే నీ స్వస్వరూపాన్ని కనుక నీవు, నీకు వేరే దారి లేదు. ఈ జీవుడికి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో నెట్టవేయబడ్డాడు. అటు ఆత్మని తెలుసుకోలేడు, అటు దేహము గురించిన జ్ఞానము ఉండదు, అటు అసలు వీడికి వీడు తెచ్చుకున్నదే పిడికెడు ప్రారంధము, అందులోనూ పరిమితమైన జ్ఞానము. ఇక ఇవి వీటితోనే సతమతమవుతున్నాడు కానీ ఇక పూర్ణ జ్ఞానాన్ని ఎప్పటికీ తెలు ఎప్పటికీ తెలుసుకుంటాడు? అసలు తెలుసుకోలేడు. కాబట్టి ఇదే సత్యం అనుకుంటున్నాడు, విచారణ చెయ్యట్లేదు. అంటే ఏది సత్యమైంది, ఏది అసత్యమైంది, ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది, ఏది శాశ్వతమైన వస్తువు, ఏది అశాశ్వతమైన వస్తువు, ఇలా నిత్య అనిత్య వివేక విచక్షణముతో వీడు కొంత విచారణ చెయ్యాలి. వివేకము అందుకే బుద్ధి సూక్ష్మత ఇచ్చాడు భగవంతుడు. అంటే ఆ బుద్ధి సూక్ష్మత ద్వారా కొంత విచారణ చేసి ఈ సత్య వస్తువు ఒకటి ఉంది, అది నీ హృదయంలో మరింత దగ్గరగా ఉన్నది, కాబట్టి దానిని ఆ ఆ హృదయాభిముఖంగా ప్రయాణించటానికి నీవు ఎంత ప్రయత్నం చేస్తున్నావు అన్నది ఇక్కడ ఆ బుద్ధి సూక్ష్మత ద్వారా కొంత విచారించి. ఇప్పుడు ఎందుకంటే ప్రతి దృశ్యము, నువ్వు చూసే ప్రతి దృశ్యము అది నశించాల్సిందే. యదృశ్యం తజ్జడం అన్నారు. చూసే ప్రతి దృశ్యము జడమైనది, అంటే తన ఉనికిని తానుగా గుర్తించలేనివి. ఇప్పుడు దేహము జడమని ఎందుకన్నారు? చలనం లేనిది అని కాదు. దేహం ఎప్పుడు నేనున్నా, నేనంటే దేహము అని చెప్పట్ల. ప్రపంచం ఎప్పుడు నేనుంటే ప్రపంచము, నేనున్నాను అని చెప్పట్ల. అది అందుకని చెప్పలేవు, అవి జడ పదార్థాలు కాబట్టి తన ఉనికిని తాను గుర్తించలేవు. దేహము నేనంటే దేహం అని తనకి తెలియదు, ప్రపంచానికి తెలియదు. ఆ రెండిటిని చూసి భగ భగవంతుని కూడా భగవంతుడు వచ్చి చెప్పట్లా, నువ్వు పూజ చేసే భగవంతుడు నేనంటే భగవంతుణ్ణి అని చెప్పట్లా. ఈ మూడిటిని గుర్తించేది ఎవరు? ఈ మనస్సు. నేను అంటున్నావు కదా, నేను గుర్తిస్తున్నాను అంటున్నావు కదా, అవి గుర్తించి చెప్పట్లా. అక్కడ ఉన్నాయి చూసి, ఆ దృశ్యాల్ని చూసి నీవు గుర్తించి చెప్తున్నావు, ఇది శరీరము, ఇది కాళ్ళు, ఇది చేతులు, ఇది సుఖము, ఇది దుఃఖము, ఇది మనస్సు, అదిగో అక్కడ ఇతరులు ఉన్నారని, అదిగో అక్కడ దైవము ఉంది, నాకు విడిగా ఒక దైవము ఉంది అని నీవు, అదిగో విడిగా నాకు ఒక ప్రపంచం ఉంది, అదిగో సముద్రాలు, కొండలు, కోనలు, గుట్టలు, ఇవన్నీ ఎవరు చూసి చెప్తున్నారు? నేను అంటున్నావు కదా. మరి ఈ నేను ఎవరు? వాడు చెప్తున్నాడు, ఆ మిథ్యా నేను చెప్తుంది గుర్తించి. మరి వాడు గుర్తించకుండా ఉంటే, అంటే చూచే నేను కనుక దేనిని చూడకుండా గుర్తించకుండా ఒక గ్రుడ్డివాని వలె ఉంటే అక్కడ ఆత్మ తనకు తానుగా చూసుకుంటుంది. అక్కడ ఉండేది ఆత్మే. ఎందుకంటే ఆలోచనలు లేని మనస్సుని ఆత్మ అని చెప్పుకుంటున్నాం. దానికి అనుగ్రహం చేత అది ప్రకటితం అవుతేనే కానీ తెలీదు ఆత్మస్థితి. కాబట్టి మనం చెప్పుకుంటానికి ఆలోచనలు లేని స్థితి ఆత్మని చెప్తున్నావు. ఎందుకని? ఇదంతా సత్యం అనుకుంటున్నావు కాబట్టి దేనిని గుర్తించకుండా. ఇప్పుడు మనము రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, అందరినీ గుర్తిస్తామా? మనం ఎంత వెళ్తున్నాము, మనం చెట్లు చేమలు పక్షులు మనుషులు అందరూ మనం కదులుతూ మనకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ముందుకెళ్తుంటే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని ఏమి గుర్తించి మనమేమి రిజిస్టర్ చేసుకోవట్లా. అట్లానే మరి ఆ గుర్తు అందరినీ గుర్తించట్లేదు కదా. కాబట్టి ఇక్కడ చూసే నేను కనుక దేనిని గుర్తించకుండా ఉంటే, అలా నీవు కనుక ఎవరిని గుర్తించకుండా ఉంటే, ఏ దృశ్యాన్ని పట్టించుకోకుండా జరిగేది జరుగుతుంది, జరగంది ఎప్పటికీ జరగదు అన్నారు. అందుకనే అన్నారు, నీవు గుర్తించి నీవు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు దేని గురించి. అది ఏ టైంకి ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో అది జరుగుతుంది ఆ ప్రారంధంలో, ఆ ప్రోగ్రాంలో. కాబట్టి నీవు దృశ్యాల వెంబటి వెళ్ళకుండా, అందుకనే భగవాన్ ఉపదేశ సారంలో దృశ్యవారితం అన్నారు. దృశ్యాల నుంచి నీ మనస్సును వెనక్కు మరల్చు అన్నారు. అందుకని దృశ్యవారితం చేయమన్నారు. చూచే నే, అదే గురువు గారు కూడా అదే అన్నారు, చూచే నేను దేనిని గుర్తించకుండా ఉంటే ఆ నేనే, ఆ మనస్సే అక్కడ తనకు తానుగా తన్ను తాను చూసుకుంటుంది. ఎందుకని ఆత్మలో ఏ ఆలోచనలు లేవు, ఏ దృశ్యాలు లేవు, అది నీ సహజ స్థితి. మరి ఈ మనస్సు కూడా ఆ సహజ స్థితికి దగ్గరగా ఉండాలి కదా, అప్పుడే కదా నీ మనస్సు ఖాళీ అవ్వాలి కదా. ఖాళీ లేకుండా నీవు బరువుని నింపుకుంటే ఆత్మ ఎలా ప్రకటితమవుతుంది? కాబట్టి ఆ బరువుని దించు. నీకెందుకు ఆ బరువుని మోస్తున్నావు? ఉచ్చతర శక్తి నిన్ను నడిపించటం కాదు, సూర్యుడు చంద్రుడు లాంటి సూర్యుడు లాంటి కొన్ని సూర్యు లాంటి ఒక గెలాక్సీస్ కొన్ని కోట్ల మంది సూర్యులు ఉన్నారు. ఆ కోటి కోటి సూర్య సమప్రభ లాంటి అన్నిటినీ అంత కాంతిని నడిపించేది జ్ఞానము. కాబట్టి అన్ని మనకు తెలియదు, కొన్ని కోట్ల మంది సూర్యులు ఆ ఈ విశ్వంలో ఉన్నారు. మనం చూసే ఒకటే సూర్యుడు అనుకుంటున్నాము, అలాంటి సూర్యుడు కొన్ని కోట్లు ఉన్నాయి. కాబట్టి మనలాంటి గ్లోబు, మనలాంటి ఈ యొక్క ఖగోళాలు కానీ ఈ విశ్వంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. వీటన్నిటినీ వాటి వాటి కక్షలో నడిపించేది ఎవరు? మనం మనం ఏమైనా నడిపించగలుగుతున్నామా? నడిపించట్లేదు కదా. ఆ జ్ఞానము ఆధారంతో నడిపించబడుతుంది. మరి సూర్యుడిని చంద్రుడిని నడిపిస్తుంది, అటువంటి అటువంటి గెలాక్సీని కొన్ని కోట్లు నడిపిస్తుంది. మరి నిన్ను వదిలేస్తుందా? నిన్ను పట్టించుకోదా? కాబట్టి నీవెందుకు ఆ భారాన్ని మోస్తావు? నీ మనస్సులో ఉన్న ఆలోచనల భారాన్ని దింపేసేయి. దింపేసి భగవంతుడు ఆ నీ యొక్క సస్వరూపానికి శరణు వేడు. ఇక్కడ గురువు ప్రత్యేకంగా నీవు వేరే గురువు, భౌతికమైన గురువులు ఎవరికీ శరణు వేడాల్సిన అవసరం లేదు. భగవంతుడు భగవాన్ రమణులు ఏమంటున్నారు, మీ గురువు ఎవరు స్వామి అంటే నా ఆత్మే నా గురువు అన్నారు. మరి గురువు గారు కూడా, దక్షిణామూర్తి గురువు గారు కూడా నా నా గురువు కూడా నా ఆత్మే నా గురువు అన్నారు. ఎందుకని? అందరిలో ఉండేది ఆ ఆత్మే కాబట్టి, ఆ నేనే కాబట్టి. ప్రతి ఒక్కరికి ఆ నేనే గురువు, ఆ నేనే అందరిలోనూ ఉంటున్నది, నడిపిస్తూ ఉంది. అటువంటి నేనుకి శరణు వేడు అన్నారు. మరి శ్రీకృష్ణుడు కూడా అర్జునుడితో అదే అన్నాడు కదా, అర్జునా నన్ను ఎవరైతే శరణు జొచ్చుతారో వారికి ఈ మాయ దారి ఇస్తుంది అన్నారు. నన్ను అంటే శ్రీకృష్ణుడిని కాదక్కడ, నాలో ఉన్న నేనుని, ఆ నేనుని శరణు జొచ్చు అన్నారు. అప్పుడు ఈ మాయ అనుగ్రహం చేత నీకు అది ఆ దారి ఇస్తుంది. దారి ఇవ్వటం అంటే ఆ మాయ నిన్నేం చెయ్యదు ఆ శరణు జొచ్చిన వాడికి. అందుకు భగవంతుడి ఇప్పుడు చేపలవాడు వల వేసినప్పుడు వాడి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు వలలో పడవు, దూరంగా ఉన్న చేపలు పడతాయి. అలాగే భగవంతుని పాదాలను ఆశ్రయించుకున్నవాడు ఈ సంసారం అనే వలలో పడరు. అందుకని మీరు ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. ఏ బయట ఏ గుళ్ళకి గోపురాలకి ఏ గురువుల దగ్గరికి ఆశ్రయించాల్సిన అవసరం లేదు. నీ నీ ఆత్మే నీ గురువుగా ఉండి నిన్ను నీకు లోపల ఉండి ఆ యొక్క నీకు గైడ్ చేస్తూ ఉన్నారు. ఆ ఆ యొక్క ప్రేరణని అందిపుచ్చుకొని మనం ముందుకెళ్ళటమే తప్ప మనం చేసింది ఏం లేదు ఇక్కడ. ఈ మనస్సుకి అంత కెపాసిటీ లేదు, ఇది ఉనికి లేనిది, ఇది వ్యక్తిత్వం లేనిది. అంటే వీడికి ఆ కెపాసిటీ లేదు, ఈ మిథ్యా నేనికి ఆత్మని తెలుసుకునే కెపాసిటీ లేదు. ఆత్మ అనుగ్రహంతో అది తనకు తానుగా వ్యక్తమైనప్పుడు అది ఈ జీవభావన ఉండదు అక్కడ. అందుకని అది డిసైడ్ చేస్తుంది ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రకాశించాలి, నిన్ను ఎప్పుడు ఎలా మట్టు పెట్టాలి, తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ఎలా ప్రకటించాలి అనేది ఆత్మ డిసైడ్ చేస్తుంది. అందుకని భగవాన్ ఏమంటారంటే, నీవు నీ స్వరూపానికి ముందు శరణు వేడు, నీ భారాన్ని ఆయన ముందు పెట్టు, ఏది వచ్చినా సరే ఆయన వదిలేసాయి, ఆయన చూసుకుంటాడు. నీవు నిశ్చలంగా ఉండు చాలు. నువ్వు చెయ్యవలసింది ఇక్కడ పని నిశ్చలంగా ఉండేటట్టు అలవాటు చేసుకో. ఎందుకని అసలు నిశ్చలతత్వం అంటే ఏమిటి? అహంకారాన్ని పూర్తిగా ధ్వంసం చేసుకోవటం అన్నమాట అని భగవాన్ చెప్తారు. నిశ్చలత అంటే ఆలోచన లేని స్థితిని కాదు, అహంకారాన్నే పూర్తిగా ధ్వంసం చేసుకోవటం అన్నారు. అందుకని భగ ఆ ఆత్మ ఎట్టా అయితే నిశ్చలంగా, నిర్మలంగా, కోమలంగా, రెండవది లేకుండా ఏకంగా, అద్వితీయంగా, అద్వయంగా ఉన్నదో, అలాగే నీ మనస్సు కూడా అంత చక్కగా నిశ్చలంగా ఎటువంటి అలజడులు లేకుండా ఆ భగవంతునికి సమర్ప భావనతో పూర్తి శరణాగతితో నీవు అన్యదా చరణనాస్తి అని, నీవు తప్ప నాకెవరూ దిక్కు లేదు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటున్నారు కదా. అట్టానే ఇక్కడ మనందరికీ దిక్కు ఆ ఆత్మే. ఆ ఆత్మని ఎవరైతే శరణు జొచ్చుతారో తప్పకుండా ఈ సంసారం అనే నౌక నుండి ఈ భవరోగాలు మళ్ళీ పునరపి మరణం పునరపి జననం, మళ్ళీ పుడుతూ మళ్ళీ చస్తూ ఈ యొక్క సంసారం అనే నౌక నుంచి నిన్ను విడుదల చేసే బాధ్యత ఆత్మ తీసుకుంటుంది. ఎందుకని త్రిపురా రహస్యంలో ఏం చెప్తుంది? ఎవరైతే ఈ యొక్క పరమాత్ముని శరణు జొచ్చుతారో వారిని మట్టు పెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమవుతుంది అన్నారు. కాబట్టి ఇక్కడ the self that does everything, అదే సత్యము. ఎందుకని ఉన్నదే సెల్ఫ్ కాబట్టి. అసలు ఈ మన ఈ యొక్క సృష్టే లేదు అన్నప్పుడు ఇక సూర్యుడెక్కడా, చంద్రుడెక్కడా, మనస్సు ఎక్కడా, బుద్ధి ఎక్కడా, చిత్తం ఎక్కడా, అహంకారం ఎక్కడా, జీవ భావన ఎక్కడా, జగద్భావన ఎక్కడా, ఈశ్వర భావనలు ఎక్కడా, ఇక సుఖదుఖాలు ఎక్కడా, సావు పుట్టుకలు ఎక్కడున్నాయి, పంచభూతాలు, పంచకోశాలు, పంచేంద్రియాలు ఇవన్నీ ఎక్కడున్నాయి? అసలు లేవు కదా. ఇవన్నీ నీ మనస్సు కల్పించుకున్నవి, ఇవి నిజంగా లేవు. ఆత్మస్థితిలో ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తానుగా తన ఉనికిని తాను గుర్తిస్తూ ఉన్నది. అది ఏకైక సత్య వస్తువు. అది సత్యం, ధర్మం, జ్ఞానంగా అనంతంగా పరిధులు లేకుండా, అవధులు లేకుండా, అన్యత్వం లేకుండా, అది ఏ భేదభావము లేకుండా, అది అభేద దృష్టితో అది ప్రక ప్రకాశిస్తూ ఉన్నది. ఆ ప్రకాశంలో నీకు జీవుడు ఉండడు. అక్కడ అక్కడ అసలు ఏమీ ఉండదు. కాబట్టి అది అందుకని అది ఎంత సహజంగా ఉందో నీవు కూడా అంత సహజంగా నిలబడు. అంతవరకు నీ ప్రయత్నము చెయ్యి. ఆ తర్వాత నీవు దాన్ని అందుకోలేవు. దేన్ని? ఆత్మని అందుకోలేవు అంటారు భగవాన్ రమణులు. మరి ఆత్మని ఆత్మ తనకు తానుగా ప్రకటితమైతే తప్ప నీకు ఈ జీవభావన పోదు. కాబట్టి నీవు ఇక్కడ చేయవలసిందల్లా ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకో. నీవు ప్రపంచం వైపుకి పరిగెత్తకు. ప్రపంచం సృష్టించుకున్న ఆ భగవంతుడు చూస్తాడు ప్రపంచం సంగతి, నీకెందుకు? ఎవరిని నీవు ఉద్ధరించాల్సిన అవసరం లేదు. ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు అన్నారు భగవాన్ రమణులు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా రాగద్వేషములు అన్నీ ఏదైనా రెండు విడనాడవలసిందే. రాగము వద్దు, ద్వేషము వద్దు అన్నారు. కాబట్టి ఏది వచ్చినా నీ యొక్క మనసులో భారాన్ని ఆ పరమాత్మ ముందు పెట్టు, అది ఆయన నడిపిస్తాడు. నీవు ఇప్పుడు నీవు ప్రయత్నం చేస్తుంటే ఇంక పరమాత్ముడు ఎందుకు దూరతాడు? ఇక్కడ నీ మనస్సులో ఉన్న ప్రయత్నం ఆగిపోవాలి, అప్పుడు కదా దైవ సంకల్పం వచ్చేది. ఇప్పుడు నీవు దైవాన్ని శరణుజొచ్చుతూ మళ్ళీ నీ ప్రయత్నం ఉంటే, నీ మనస్సుతో నీ ప్రయత్నం చేస్తే అట్ట అది నువ్వు ప్రయత్నాలు ఆపేయాలి. అప్పుడు భగవంతుని ప్రయత్నం మొదలవుతుంది. అప్పుడు నిన్ను హృదయాభిముఖంగా తనే ఆకర్షించుకొని ఆ ఇనుముని ఆ రజు ఎట్టయితే ఆ రజుని ఎట్టయితే ఆకర్షిస్తుందో అలాగే ఈ ఇప్పుడు ఉప్పు బొమ్మ సముద్రంలో వేస్తే అది ఆ రూపము ఆ రూపమంతా కరిగిపోయి ఆ ఉప్పు ఆ బొమ్మ అంతా కరిగిపోయి ఆ సముద్రంలో ఎట్టయితే కలిసిపోతుందో అట్టాగా ఈ జీవుడు నామరూపాలు లేని స్థితిని, ఆ అభేద స్థితిని అక్కడ ఆత్మ కలగజేస్తుంది. అందుకనే the self that does everything అనేది పరమ సత్యము అని మనం అందరం నమ్మి తీరవలసిందే. ఇది భగవాన్ చెప్తున్న వాక్యాలు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.